మనం రోజు ఎన్నో విషయాల గురించి ఆలోచిస్తాం కదా?
అవును.
అంటే ఈ ప్రపంచం నిజమా, ఏది మంచి, ఏది చెడు అని, నా నిర్ణయాలు నిజంగా నావేనా? ఇలాంటి లోతైన ప్రశ్నలు అప్పుడప్పుడు మనల్ని ఆలోచింపజేస్తాయి.
కరెక్ట్.
నిజానికి ఇలాంటి మౌలిక ప్రశ్నలనే అడగడమే అదే తత్వశాస్త్రమంటే.
అవును, Philosophy.
ఈరోజు మనం A Journey Through Philosophy అనే పుస్తకం ఉంది కదా, అందులోని కొన్ని కీలక అంశాలని పరిశీలిద్దాం.
మంచి పుస్తకం అది.
అవును, ఇది మనల్ని తత్వశాస్త్రంలోని కొన్ని అతి పెద్ద ఇంకా ఆసక్తికరమైన ప్రపంచంలోకి తీసుకెళ్తుందన్నమాట.
అవునవును. తత్వశాస్త్రం అంటేనే బేసిక్గా జ్ఞానం పట్ల ప్రేమ.
ఉమ్, ఉమ్,
మానవులుగా మనం అడిగే అత్యంత ప్రాథమిక ప్రశ్నలుంటాయి కదా, వాటికి సమాధానాలు వెతక్కడమే దీని లక్ష్యం.
అంటే ఉదాహరణకి?
వాస్తవికత అంటే ఏమిటి? మనం దేన్నైనా ఖచ్చితంగా తెలుసుకోగలమా? ఎలా జీవించాలి? ఇలాంటివన్నమాట.
ఓ.
ఈ రోజు మరో సంభాషణలో ఈ ప్రశ్నలని ఎదుర్కోవడానికి తత్వశాస్త్రం ఎలాంటి టూల్స్ అందిస్తుందో, దాని ప్రధాన శాఖలు మనకి ఎలా దారి చూపిస్తాయో చూద్దాం.
సరే.
ఇది కేవలం ఏదో పండితుల చర్చ కాదు, మనందరి జీవితాలకు సంబంధించిన ఒక అన్వేషణ ఇది.
నిజమే. ముఖ్యంగా ఈ రోజుల్లో artificial intelligence, virtual reality, social media.
అవును, ఇవన్నీ వచ్చాక.
ఇవన్నీ మన వాస్తవికత, జ్ఞానం, నైతికతలపై కొత్త ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి గదూ?
చాలా ప్రశ్నలొస్తున్నాయి.
అలాంటప్పుడు తత్వశాస్త్రం అందించే critical thinking skills అవి చాలా అవసరం అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
మరి ఆలస్యం చేయకుండా ఈ పుస్తకం ఆధారంగా తత్వశాస్త్రంలోని ప్రధాన శాఖల గురించిన మన విశ్లేషణను మొదలు పెడదామా?
తప్పకుండా.
7 ప్రధాన రంగాలను టచ్ చేద్దామన్నారు కదా?
అవును, 7 ముఖ్యమైన బ్రాంచెస్ చూద్దాం. ముందుగా అసలు Philosophy ఎందుకు ముఖ్యం? ఒక్క మాటలో.
చెప్పండి.
ఇది కేవలం సిద్ధాంతాల గురించి కాదు, మన నమ్మకాలని ప్రశ్నించుకోవటం, స్పష్టంగా ఆలోచించటం, అర్థవంతంగా జీవించటం గురించి.
ఒక రకంగా ఆలోచనలకు ఎక్సర్సైజ్ లాంటిదా?
అవును, అలా అనుకోవచ్చు. మన ఆలోచనలకు పదును పెట్టే వ్యాయామం లాంటిది. ఈ కాంప్లెక్స్ వరల్డ్ని అర్థం చేసుకోవడానికి ఇది మనకు ఒక mental tool kit లాంటిదన్నమాట.
బాగుండ్రి ఆ పదం, mental tool kit. సరే, మరి ఆ టూల్ కిట్లో మొదటి పనిముట్టు?
మొదటిది మెటాఫిజిక్స్.
మెటాఫిజిక్స్ అంటే?
ఇది వాస్తవికత యొక్క స్వభావాన్ని స్టడీ చేస్తుంది. అంటే అసలు ఏది ఉనికిలో ఉంది, ఏది నిజం.
ఉదాహరణకి?
మీరిందాకన్నారు కదా, స్మార్ట్ ఫోన్లో వర్చువల్ మీటింగ్లో ఉన్నప్పుడు.
అవును.
అప్పుడు ఏది ఎక్కువ నిజం? స్క్రీన్పై కనిపించే పిక్సెల్సా, ఆ మాటల వెనక ఉన్న ఆలోచనలా, లేక మన చేతిలో ఉన్న ఆ ఫిజికల్ డివైసా?
భలే ప్రశ్న.
మెటాఫిజిక్స్ అంటే సాంకేతికంగా భౌతిక శాస్త్రం తర్వాత అనే అర్థం వస్తుంది, కానీ ఇది భౌతిక ప్రపంచానికి ఫౌండేషన్ లాంటి ప్రశ్నలు అడుగుతుంది. అంతే.
ఉనికి అంటే ఏంటి? టైము, స్పేసు ఎలా పనిచేస్తాయి? కారణం, ఫలితం వీటి మధ్య రిలేషన్షిప్ ఏంటి? ఇలాంటివి.
ఇందులో ఒక ముఖ్యమైన విభాగం ఆంటాలజీ, అంటే ఉనికి యొక్క అధ్యయనం.
ఉనికి అధ్యయనం.
అంటే ఇప్పుడు నాకు చిన్ననాటి జ్ఞాపకం ఉంది. అది ఉనికిలో ఉందా?
మంచి ప్రశ్న.
ఎక్కడుంది? నా మెదడులో ఏదో కెమికల్ రియాక్షన్ లాగా ఉందా, లేక మనసులో ఒక ఫీలింగ్ లాగానా? అసలు మనసు, మెదడు వేర్వేరా, ఒకటేనా?
చూసారా, ఇది మనల్ని వాస్తవికతపై ఒక పెద్ద చర్చకు తీసుకెళ్తుంది.
అవును.
దీనిపై ప్రధానంగా రెండు వాదనలుంటాయి. ఒకటి మెటీరియలిజం లేదా ఫిజికలిజం.
మెటీరియలిజం.
దీని ప్రకారం ఏంటంటే భౌతిక పదార్థం మాత్రమే నిజం. మన ఆలోచనలు, ఫీలింగ్స్ అన్నీ బ్రెయిన్లోని న్యూరాన్ల చర్యల ఫలితమే.
అంటే సైన్స్ చెప్పేది ఇదేనా దాదాపు?
అవును, సైన్స్కి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ఉదాహరణకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆలోచిస్తున్నట్లు అనిపించినా అది కేవలం కాంప్లెక్స్ ఫిజికల్ ప్రాసెసెస్ రిజల్ట్ మాత్రమే అని వీళ్ళు వాదిస్తారు.
కాని మన అనుభూతి సంగతేంటి? అంటే ఇప్పుడు ఎరుపు రంగు చూసినప్పుడు కలిగే ఆ ఎరుపుదనం ఫీలింగ్.
క్వాలియా అంటారు దాన్ని.
అవును, క్వాలియా. దాన్ని కేవలం ఫిజికల్ ప్రాసెస్లతో ఎక్స్ప్లెయిన్ చేయగలమా?
అదే కదా అసలు పాయింట్. ఇక్కడే రెండో వాదన, అంటే ఐడియలిజం లేదా డ్యూవలిజం వంటివి వస్తాయి.
ఓకే. ఐడియలిజం అంటే?
ఐడియలిజం ప్రకారం మనస్సు లేదా చైతన్యమే ప్రాథమికం. భౌతిక ప్రపంచం దానిపై ఆధారపడి ఉంటుంది.
అంతా మనసేనా?
ఒక రకంగా. ఇక డ్యూవలిజం డెకార్ట్ ప్రతిపాదించాడు కదా.
ఆ, నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేనున్నాను.
అవును, కోగిటో ఎర్గోసమ్. ఆయన ప్రకారం మనస్సు, పదార్థం రెండు వేరువేరు వాస్తవికతలన్నమాట.
సరే, మరి ఈ రెండు ఎలా ఇంటరాక్ట్ అవుతాయి? మనసు అనుకుంటే చెయ్యి ఎలా కదులుతుంది?
ఆ, అదే అసలైన సమస్య. దాన్నే మైండ్ బాడీ ప్రాబ్లం అంటారు. దీనికి సమాధానం వెతకడంలోనే పాన్సైకిజం లాంటి కొత్త థియరీలు కూడా వస్తున్నాయి.
పాన్సైకిజం అంటే?
చైతన్యం అనేది పదార్థం యొక్క ఫండమెంటల్ ప్రాపర్టీ అని, అన్నిట్లోనూ ఉంటుందని ఇది సూచిస్తుంది. ఇంకా పూర్తిగా సమాధానం దొరకని పెద్ద ప్రశ్న ఇది.
మెటాఫిజిక్స్లోనే షిప్ ఆఫ్ థీసియస్ అని ఒక పజిల్ కూడా ఉంది కదూ?
అవును, చాలా ఫేమస్ అది.
ఒక ఓడలోని పాత భాగాలన్నింటినీ మెల్లగా తీసేసి కొత్తవి పెడితే చివరికి అది అదే ఓడ అవుతుందా? మరి మన శరీరం సంగతి?
మన కణాలన్నీ మారిపోతూ ఉంటాయి కదా.
అయినా మనం అదే వ్యక్తిగా ఎలా ఉంటాం?
ఇది ఐడెంటిటీ గురించి, కాలక్రమేణా గుర్తింపు ఎలా ఉంటుందనే దాని గురించి ఆలోచింపజేస్తుంది.
నిజమే.
అలాగే కాస్మాలజీ, అంటే విశ్వం ఎలా మొదలైంది.
Big bang.
అవును, బిగ్ బ్యాంగ్ థియరీ సైంటిఫిక్గా వివరిస్తుంది. కానీ దానికి ముందు ఏముంది? అసలు కారణమేంటి? ఇవి ఫిలోసాఫికల్ ప్రశ్నలు. కొందరు మల్టీవర్స్ థియరీని కూడా ప్రతిపాదిస్తారు, అంటే అనంతమైన విశ్వాలు ఉన్నాయని.
వావ్! ఇక ఫ్రీ will versus determinism, ఇది మనల్ని ఇంకాస్త పర్సనల్గా టచ్ చేస్తోంది.
అవును, చాలా ముఖ్యమైన టాపిక్.
మనం చేసే పనులు నిజంగా మన ఎంపికలా, లేక అంత ముందే ఫిక్స్ అయిపోయిందా? ఇప్పుడు నేను ఉదయం టీ తాగాలా, కాఫీ తాగాలా అని సెలెక్ట్ చేసుకున్నప్పుడు అది నిజమైన స్వేచ్ఛ?
లేక మీ జెనెటిక్స్, మీ పెరిగిన వాతావరణం, ఆ టైంలో మీ బ్రెయిన్ కెమిస్ట్రీ, వీటి ప్రభావమా?
అవును.
దీనిపై మూడు ప్రధాన పొజిషన్స్ ఉన్నాయి. ఒకటి, లిబర్టేరియనిజం.
అంటే?
మనకు నిజమైన స్వేచ్ఛ ఉంది, మనం వేరేలాగా కూడా ఎంచుకోగలిగేవాళ్లమని వీళ్ళు నమ్ముతారు.
ఓకే.
రెండోది హార్డ్ డిటర్మినిజం. దీని ప్రకారం స్వేచ్ఛ అనేది ఒక ఇల్యూజన్, అంతా ముందే నిర్ణయించబడి ఉంటుంది.
భలే భయంకరంగా ఉంది.
ఇక మూడోది కంపాటిబిలిజం. డిటర్మినిజం నిజమైనప్పటికీ మన కోరికలకు అనుగుణంగా ఫోర్స్ లేకుండా పనిచేయగలిగితే అదే స్వేచ్ఛ కిందకొస్తుందని వీళ్ల వాదన.
అంటే మధ్యమార్గం లాంటిదా?
ఒక రకంగా. దీనికి పర్ఫెక్ట్ ఆన్సర్ లేదు, కానీ ఇది మారల్ రెస్పాన్సిబిలిటీ, లీగల్ సిస్టమ్స్పై చాలా ప్రభావం చూపుతుంది.
నిజమే. సరే, మెటాఫిజిక్స్ వాస్తవికత గురించి అడిగింది. మరి ఎపిస్టమాలజీ, జ్ఞాన సిద్ధాంతం అంటారు కదా?
అవును, ఎపిస్టమాలజీ. ఇది వాస్తవికత గురించి మనకెలా తెలుసు అని అడుగుతుంది.
జ్ఞానమంటే ఏంటి? నమ్మకానికి జ్ఞానానికి డిఫరెన్స్ ఏంటి? ఈ రోజుల్లో ఫేక్ న్యూస్, డీప్ ఫేక్స్ చూస్తున్నప్పుడు ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అనిపిస్తుంది.
చాలా చాలా ముఖ్యం. అసలు జ్ఞానం ఎక్కడ్నుంచి వస్తుంది?
ఎక్కడ్నుంచి?
రాషనలిస్టులున్నారు, డెకార్ట్ లాంటి వాళ్ళు. వాళ్ళు రీజన్ అంటే తర్కం ప్రధానమంటారు.
ఉదాహరణకి?
మ్యాథమెటికల్ ట్రూత్స్, 2 + 2 4 అనేది మనకు తర్కం ద్వారానే తెలుస్తుంది.
అవును.
ఇక ఎంపిరిసిస్టులున్నారు, లాక్, హ్యూమ్ లాంటి వాళ్ళు. వాళ్ళు ఇంద్రియ అనుభవం, ఎక్స్పీరియన్స్ ప్రధానమంటారు.
అనుభవం.
నిప్పు కాలుతుందని మనకు అనుభవం ద్వారానే కదా తెలిసేది?
నిజమే.
చాలా వరకు మనం ఈ రెండింటినీ వాడతాం.
కానీ మన ఇంద్రియాలు, మన తర్కం మనల్ని మోసం చేయొచ్చా? అప్పుడప్పుడు కల నిజంలా అనిపిస్తుంది కదా?
అవును.
మనం ఇప్పుడు కూడా ఒక కలలో లేమని గ్యారంటీ ఏంటి?
<laughs>
లేదా ఆ థాట్ ఎక్స్పెరిమెంట్ ఉంది కదా, మనం కేవలం ఒక ల్యాబ్లో జాడీలో పెట్టిన మెదళ్లం, బ్రెయిన్ ఇన్ అన్ యాట్ కాదని ఎలా చెప్పగలం? మన అనుభవాలన్నీ ఆర్టిఫిషియల్గా క్రియేట్ అవుతుండొచ్చు.
భలే గుర్తుచేశారు. అది స్కెప్టిసిజం వైపు తీసుకెళ్తుంది. అంటే జ్ఞానం యొక్క నిశ్చయతను ప్రశ్నించడమనమాట.
అంటే ఏదీ నమ్మకూడదా?
అలా కాదు. పూర్తి నిశ్చయత సాధ్యం కాకపోవచ్చు. కానీ స్కెప్టిసిజం మనల్ని బ్లైండ్ బిలీఫ్స్ నుండి కాపాడుతుంది. ఆధారాలు వెతకమని ఎంకరేజ్ చేస్తుంది.
సరే.
సాంప్రదాయకంగా జ్ఞానాన్ని సమర్థించబడిన నిజమైన నమ్మకం అంటారు. Justified true belief, JTB.
Okay.
కానీ గెటియర్ ప్రాబ్లమ్స్ అని కొన్నున్నాయి. అవి ఏం చూపించాయంటే కొన్నిసార్లు ఈ మూడు ఉన్నా అది నిజమైన జ్ఞానం కాకపోవచ్చు.
అంటే?
అంటే మనం బైలక్, సరైన రీజన్ లేకుండా కూడా ఒక నిజమైన నమ్మకాన్ని కలిగి ఉండవచ్చు. ఇది జ్ఞానం ఎంత కాంప్లెక్స్ అనేది చూపిస్తుంది. వాస్తవికత, జ్ఞానం, వీటి తర్వాత మనం ఎలా జీవించాలి, ఏది విలువైనది అనే ప్రశ్న వస్తుంది. అవును, అని ఆక్సియాలజీ, విలువల సిద్ధాంతం.
ఇందులో ఏమేముంటాయి?
రెండు ముఖ్య భాగాలు. ఒకటి నీతి, ఎథిక్స్. రెండు సౌందర్యశాస్త్రం, ఎస్థెటిక్స్.
ముందు ఎథిక్స్ గురించి చెప్పుకుందాం.
సరే. ఎథిక్స్ అంటే నైతిక తత్వశాస్త్రం. ఏది తప్పు, ఏది ఒప్పు అని డిసైడ్ చేసే ప్రిన్సిపుల్స్ ఏంటి? ఒక మేజర్ అప్రోచ్ డియాంటాలజీ. కాంట్ దీనికి ముఖ్య ప్రతిపాదకుడు.
కాంట్.
ఇది ఏం చెప్తుందంటే, కొన్ని పనులు వాటి రిజల్ట్స్తో సంబంధం లేకుండా వాటి నేచర్ ప్రకారమే సరైనవి లేదా తప్పు.
అంటే?
ఉదాహరణకు, అబద్ధం చెప్పడం ఎప్పుడూ తప్పే అని వీరి వాదన. కేటగారికల్ ఇంపెరటివ్ అని ఒక కాన్సెప్ట్ ఉంది.
హా, పేరు మిన్నట్టుంది.
దాని ప్రకారం నువ్వు పాటించే రూల్ అందరికీ వర్తించేలా యూనివర్సల్గా ఉండాలి. అలాగే ఇతరులను కేవలం ఒక మీన్స్గా వాడుకోకూడదు.
కాని కొన్నిసార్లు మంచి ఫలితం కోసం రూల్ బ్రేక్ చేయాల్సి రావచ్చు కదా?
అదో పెద్ద ప్రశ్న.
ఇందాకటి ట్రాలీ ప్రాబ్లంలాగా ఒకరిని చంపి ఐదుగురిని కాపాడటం సబబేనా?
అవును, ఇక్కడే కాన్సిక్వెన్షియలిజం వస్తుంది.
అంటే?
కాన్సిక్వెన్షియలిజం ప్రకారం ఒక యాక్షన్ యొక్క మొరాలిటీ దాని రిజల్ట్స్పై ఆధారపడి ఉంటుంది.
ఓ.
దీనిలో ఫేమస్ వర్షన్ యుటిలిటేరియనిజం, బెంథమ్, మిల్ లాంటి వాళ్ళు.
యుటిలిటేరియనిజం.
ఎక్కువ మందికి ఎక్కువ మేలు, అది ఆనందం కావచ్చు, ప్రయోజనం కావచ్చు, కలిగించే యాక్షన్ నైతికమైనది.
ఉదాహరణకి?
విరాళమివ్వడం లేదా పర్యావరణాన్ని కాపాడటం లాంటివి. అయితే ఇది ఒక్కోసారి ఇండివిజువల్ రైట్స్ని పట్టించుకోపోవచ్చు. ఇంకా హ్యాపీనెస్ని ఎలా కొలుస్తామనేది కూడా కష్టమే.
ఈ రెండింటికీ భిన్నంగా ఇంకో విధానం కూడా ఉందన్నారు కదా?
ఉంది. అదే వర్చ్యూ ఎథిక్స్, అరిస్టాటిల్.
అరిస్టాటిల్.
ఇది నేను ఏమి చెయ్యాలి అని కాకుండా నేను ఎలాంటి వ్యక్తిగా ఉండాలి అని అడుగుతోంది.
ఆ, ఇది వేరేలా ఉంది.
ఇది క్యారెక్టర్ పైన, వర్చ్యూస్ పైన ఫోకస్ చేస్తుంది. అంటే సద్గుణాలపైన.
ధైర్యం, నిజాయితీ లాంటివా?
అవును. ధైర్యం, నిజాయితీ, కరుణ ఇలాంటి సద్గుణాలను పెంపొందించుకోవడం ద్వారా నైతికంగా జీవించవచ్చు అనేది చెప్తుంది. ఇక్కడ గోల్డెన్ మీన్ అని ఒకటి ఉంటుంది.
Golden mean.
అంటే రెండు ఎక్స్ట్రీమ్స్ మధ్య బ్యాలెన్స్ కనుక్కోవడం. ఉదాహరణకి పిరికితనానికి అవివేకమైన తెగింపుకు మధ్య ధైర్యం ఉంటుంది కదా, అలా అన్నమాట.
ఇంట్రెస్టింగ్. సరే, ఇది ఎథిక్స్. మరి యాక్సియాలజీలో రెండో భాగం ఈస్థెటిక్స్.
అవును, ఈస్థెటిక్స్ అంటే సౌందర్యం, కళల తత్వశాస్త్రం.
ఒక పెయింటింగ్ లేదా ఒక మ్యూజిక్ మనల్ని ఎందుకు అంతగా ఆకట్టుకుంటుంది? అందమనేది ఆ వస్తువులోనే ఉంటుందా, లేక మన దృష్టిలో ఉంటుందా?
ఇది చాలా పాత డిబేట్. కొందరు అందానికి యూనివర్సల్ స్టాండర్డ్స్ ఉంటాయంటారు, ప్లేటో లాంటి వాళ్ళు.
ఓకే.
మరికొందరు అది పూర్తిగా సబ్జెక్టివ్, పర్సనల్ అంటారు. కాంట్ లాంటి వారు ఒక మిడిల్ పాత్ సూచించారు. అందంపై జడ్జ్మెంట్స్ పర్సనల్ అయినా అవి అందరి ఆమోదాన్ని కోరుకుంటాయని.
మరి ఆర్ట్ అంటే ఏంటి? కళ?
అదో పెద్ద ప్రశ్న. డూచాంప్ ఒక యూరినల్ని తీసుకెళ్లి ఫౌంటైన్ అని పేరు పెట్టి గ్యాలరీలో పెట్టాడు. అది కళ అవుతుందా?
అవుతుందా?
వార్హాల్ బ్రిల్లో బాక్స్కి, సూపర్మార్కెట్లో ఉండే బ్రిల్లో బాక్స్కి తేడా ఏంటి?
ఏంటి తేడా?
ఇక్కడ art world, context, artist intention ఇవన్నీ ముఖ్య పాత్ర పోషిస్తాయి. దీనికి కూడా సింపుల్ ఆన్సర్ లేదు.
ఓకే, మనం వాస్తవికత, జ్ఞానం, విలువలు వీటి గురించి మాట్లాడాం. వీటన్నిటినీ క్లియర్గా ఆలోచించడానికి, ఆర్గ్యూ చేయడానికి ఒక టూల్ కావాలి కదా?
అవును.
అదే లాజిక్ అనుకుంటా. సరైన తార్కికం యొక్క అధ్యయనం.
ఎగ్జాక్ట్లీ. లాజిక్ మన ఆర్గ్యుమెంట్ స్ట్రాంగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
ఇందులో రకాలున్నాయా?
ఉన్నాయి. ఒకటి డిడక్టివ్ రీజనింగ్. ఇది జనరల్ ప్రిన్సిపల్స్ నుంచి స్పెసిఫిక్ కంక్లూజన్స్కి వెళ్తుంది.
ఉదాహరణకి?
అందరూ మనుషులు మర్త్యులు. సాక్రటీస్ మనిషి కాబట్టి సాక్రటీస్ మర్త్యుడు. ఇక్కడ మొదటి రెండు స్టేట్మెంట్స్ ప్రిమిసెస్ నిజమైతే కంక్లూజన్ తప్పకుండా నిజమవుతుంది.
అంటే మ్యాథ్స్ లాగా గ్యారంటీ ఉంటుందా?
డిడక్షన్లో ఉంటుంది. కానీ మనం ఎక్కువగా వాడేది ఇండక్టివ్ రీజనింగ్.
అది ఎలా ఉంటుంది?
ఇది స్పెసిఫిక్ అబ్జర్వేషన్స్ నుంచి జనరల్ కంక్లూజన్స్కి వెళ్తుంది. నేను చూసిన కాకులన్నీ నల్లగా ఉన్నాయి కాబట్టి కాకులన్నీ నల్లగా ఉంటాయి.
ఇది గ్యారంటీ కాదు కదా?
కాదు, ప్రాబబుల్ మాత్రమే. కానీ సైన్స్ ఎక్కువగా ఇండక్షన్ మీదే ఆధారపడుతుంది.
లాజిక్లో తప్పులు కూడా జరుగుతాయన్నారు. ఫాలసీస్ అంటారు వాటిని కదా?
అవును, లాజికల్ ఫ్యాలసీస్. ఇవి ఆర్గ్యుమెంట్స్లో కామన్గా కనిపించే మిస్టేక్స్. వీటిని గుర్తించడం చాలా ఇంపార్టెంట్.
కొన్ని చెప్పండి.
ఉదాహరణకి యాడ్ హోమినమ్, అంటే ఆర్గ్యుమెంట్ని వదిలేసి ఆర్గ్యూ చేస్తున్న వ్యక్తిని అటాక్ చేయడం.
ఓ.
స్ట్రామ్యాన్ అంటే ఎదుటివారి ఆర్గ్యుమెంట్ని తప్పుగా, వీక్గా చూపించి దాన్ని ఖండించటం. ఫాల్స్ డైకాటమీ అంటే రెండే ఆప్షన్స్ ఉన్నట్లు, మధ్యలో ఏమీ లేనట్లు చూపించటం, మాతో లేదా మాకు వ్యతిరేకంగా లాంటిది.
వీటిని తెలుసుకుంటే మనం మోసపోకుండా ఉంటాం.
కరెక్ట్. క్రిటికల్ థింకింగ్కి ఇది చాలా అవసరం.
సరే, పర్సనల్ మొరాలిటీ నుంచి ఇప్పుడు సొసైటీ, గవర్నమెంట్ వైపు వెళ్దాం. ఇదే పొలిటికల్ ఫిలాసఫీ కదా?
అవును.
న్యాయం, స్వేచ్ఛ, అధికారం లాంటి కాన్సెప్ట్స్ని ఇది ఎలా డీల్ చేస్తుంది?
ఇది బేసిక్గా సమాజాన్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి అనే ప్రశ్నలు అడుగుతుంది. ముఖ్యంగా జస్టిస్, న్యాయం ఎలా ఉండాలి. జాన్ రాల్స్ అని ఒక ముఖ్యమైన ఫిలాసఫర్ ఉన్నారు. ఆయన వేల్ ఆఫ్ ఇగ్నోరెన్స్, అజ్ఞానపు తెర అనే ఒక థాట్ ఎక్స్పెరిమెంట్ చెప్పారు.
అంటే?
మనం సొసైటీలో మన పొజిషన్ ఏంటో తెలియకుండా రూల్స్ చేయాల్సొస్తే, మనం అందరికీ మేలు చేసే, ముఖ్యంగా వెనుకబడిన వారికి హెల్ప్ అయ్యే రూల్స్ ఎంచుకుంటాం అని ఆయన వాదించాడు. డిఫరెన్స్ ప్రిన్సిపల్ అంటారు దాన్నే.
బావుంది. కానీ అందరూ దీన్ని ఒప్పుకోరు కదా? కొంతమంది ఇండివిజువల్ ప్రాపర్టీ రైట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు.
సరిగ్గా చెప్పారు. రాబర్ట్ నోజిక్ లాంటి లిబర్టేరియన్లు ఉన్నారు. వాళ్ళేమంటారంటే, ప్రజలు లీగల్గా సంపాదించిన దానిపై గవర్నమెంట్ ఇంటర్ఫియరెన్స్ తక్కువగా ఉండాలి, వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అనేది రైట్స్ని వయోలేట్ చేయడమే అని వాదిస్తారు.
దీనివల్లే ట్యాక్స్ల మీద, వెల్ఫేర్ స్కీమ్స్ మీద వేర్వేరు ఒపీనియన్స్ వస్తాయన్నమాట.
అవును. అలాగే రిట్రిబ్యూటివ్ జస్టిస్ అంటే పనిష్మెంట్ ఎందుకు ఇవ్వాలి అనే దానిపై కూడా డిఫరెంట్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ప్రతీకారం కోసమా, లేక క్రైమ్ జరగకుండా ఆపడానికా, రీఫార్మ్ చేయడానికా?
ఇక లిబర్టీ, స్వేచ్ఛ సంగతేంటి? స్వేచ్ఛ అంటే మనల్ని ఎవరూ ఆపకపోవడమా? నెగటివ్ లిబర్టీ అంటారే.
లేక మన గోల్స్ రీచ్ అవ్వడానికి ఆపర్చునిటీస్ ఉండటమా? పాజిటివ్ లిబర్టీ.
ఇది చాలా ఇంపార్టెంట్ డిస్టింక్షన్. నెగటివ్ లిబర్టీ అంటే ఎక్స్టర్నల్ అడ్డంకులు లేకపోవడం, గవర్నమెంట్ జోక్యం తక్కువగా ఉండటం. పాజిటివ్ లిబర్టీ అంటే మన పొటెన్షియల్ని మనం డెవలప్ చేసుకోవడానికి, ఆపర్చునిటీస్ని వాడుకోవడానికి కావాల్సిన రిసోర్సెస్, కండిషన్స్ ఉండటం.
ఉదాహరణకి?
ఎడ్యుకేషన్, హెల్త్ కేర్ లాంటివి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలి అనేది పొలిటికల్ ఫిలాసఫీలో ఒక కీ క్వశ్చన్.
గవర్నమెంట్ ఫార్మ్స్ గురించి కూడా మాట్లాడుతుందా ఇది? డెమోక్రసీ లాంటివి?
తప్పకుండా. డెమోక్రసీ, మొనార్కీ, టొటాలిటేరియనిజం ఇలాంటి వేర్వేరు ప్రభుత్వ రూపాల్ని కూడా ఈ విలువల ఆధారంగానే అనలైజ్ చేస్తుంది.
ఓకే. Philosophy మనిషి అనుభవంలోని అన్ని కోణాలను టచ్ చేస్తుందన్నారు. ఫెయిత్, రిలిజన్ కూడానా?
అవును, Philosophy ఆఫ్ రిలిజన్, మత తత్వశాస్త్రం కూడా ఒక ముఖ్యమైన బ్రాంచ్.
ఇది దేవుడి ఉనికి, విశ్వాసం, తర్కం లాంటి వాటిని ఎలా చూస్తుంది?
దేవుడి ఉనికిని ప్రూవ్ చేయడానికి లేదా డిస్ప్రూవ్ చేయడానికి ఫిలాసఫర్స్ చాలా ఆర్గ్యుమెంట్స్ చేశారు.
అవేంటి?
ఒకటి ఆంటోలాజికల్ ఆర్గ్యుమెంట్, అంటే దేవుడనే కాన్సెప్ట్ నుంచే ఆయన ఉనికిని సాధించడం. ఇంకొకటి కాస్మోలాజికల్ ఆర్గ్యుమెంట్, అంటే ఈ యూనివర్స్కి ఒక ఫస్ట్ కాజ్, మొదటి కారణం ఉండాలి కదా, ఆ కారణమే దేవుడు అని. టెలియోలాజికల్ ఆర్గ్యుమెంట్ అంటే యూనివర్స్లో ఉన్న డిజైన్, ఆర్డర్ చూస్తే ఒక డిజైనర్ ఉన్నట్లు అనిపిస్తోంది కదా, ఆ డిజైనరే దేవుడు అని.
వీటికి కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ కూడా ఉంటాయా?
ఓ, చాలా ఉన్నాయి. ప్రతి ఆర్గ్యుమెంట్కి బలమైన క్రిటిసిజమ్స్ ఉన్నాయి.
బహుశా అందర్నీ ఎక్కువ ఇబ్బంది పెట్టే ప్రశ్న, ప్రాబ్లమ్ ఆఫ్ ఈవిల్, చెడు సమస్య.
అవును.
దేవుడు సర్వశక్తిమంతుడు, అంతా తెలిసినవాడు, మంచివాడు అయితే ప్రపంచంలో ఇంత సఫరింగ్, ఇంత ఈవిల్ ఎందుకుంది?
ఇది నిజంగా చాలా టఫ్ క్వశ్చన్. దీనికి సమాధానం చెప్పడానికి థియోడిసీలు అని కొన్ని ప్రయత్నాలు జరిగాయి.
అవేంటి?
మనకు ఫ్రీ will, స్వేచ్ఛా సంకల్పం ఇవ్వడం వల్లే చెడు కూడా చేసే అవకాశం వచ్చిందని ఫ్రీ will defence కొందరంటారు. లేదా ఈ బాధలు, కష్టాలు మన ఆత్మ ఎదుగుదలకి, పరిపక్వతకు అవసరమని సోల్ మేకింగ్ థియోడసీ మరికొందరు వాదిస్తారు.
విశ్వాసానికి తర్కానికి మధ్య రిలేషన్షిప్ గురించి కూడా డిబేట్ ఉంటుంది కదా?
ఉంటుంది. కొందరు ఫెయిత్ అనేది రీజన్కి అతీతమైనది అంటారు, దాని ఫిడేయిజం అంటారు. మరికొందరు రీజన్ ద్వారానే ఫెయిత్కి ఫౌండేషన్ వేయొచ్చు అంటారు, న్యాచురల్ థియాలజీ లాంటివి.
సరే, ఇక ఫైనల్గా మోడర్న్ వరల్డ్ని ఇంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న సైన్స్ గురించి Philosophy ఏం చెప్తుంది? ఇదే Philosophy ఆఫ్ సైన్స్, విజ్ఞానశాస్త్ర తత్వశాస్త్రం కదా?
అవును.
సైన్స్ని మనం ఎందుకు నమ్మాలి? దాని మెథడ్స్ ఏంటి? దాని లిమిటేషన్స్ ఏంటి?
Good questions. Science ప్రపంచం గురించి Knowledge సంపాదించడానికి మోస్ట్ సక్సెస్ఫుల్ మెథడ్గా కనిపిస్తోంది.
కానీ అది ఎలా పనిచేస్తోంది?
ఎలా?
కార్ల్ పాపర్ అనే ఫిలాసఫర్ ప్రకారం సైన్స్ యొక్క స్ట్రెంగ్త్ వెరిఫికేషన్లో కాదు, ఫాల్సిఫికేషన్లో ఉంది.
ఫాల్సిఫికేషన్ అంటే?
అంటే ఖండించడం. ఒక థియరీ సైంటిఫిక్ అవ్వాలంటే అది తప్పు అని ప్రూవ్ చేయడానికి వీలుగా ఫాల్సిఫైబుల్ ఉండాలి.
ఓ, అంటే టెస్ట్ చేయగలగాలి అన్నమాట.
అవును. ఆస్ట్రాలజీ లాంటివి ఇలా ఫాల్సిఫై చేయడానికి వీలు కాదు కాబట్టి అవి సూడో సైన్స్ కిందకొస్తాయంటారాయన.
అంటే సైన్స్ ఎప్పుడూ నిజాన్ని రీచ్ అవ్వలేదా? కేవలం తప్పుల్ని ఎలిమినేట్ చేస్తూ వెళ్తుందా?
పాపర్ వాదన ప్రకారం దాదాపు అంతే. కానీ థామస్ కున్ అనే ఆయన ఇంకో పర్స్పెక్టివ్ ఇచ్చారు.
అదేంటి?
సైన్స్ పారాడైమ్ షిఫ్ట్ల ద్వారా డెవలప్ అవుతుందని ఆయన అన్నారు.
Paradigm shift.
అంటే ఒక పర్టిక్యులర్ టైంలో యాక్సెప్ట్ చేయబడిన థియరీలు, మెథడ్స్, దాన్నే పారాడైమ్ అంటారు. కొన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయలేనప్పుడు ఒక రెవల్యూషన్ వచ్చి కొత్త పారాడైమ్ ఏర్పడుతుంది.
ఉదాహరణకి?
టోలిమీ జియోసెంట్రిక్ మోడల్ నుంచి కోపర్నికస్ హీలియోసెంట్రిక్ మోడల్కి మారడం లాంటిది. ఇది సైన్స్ పూర్తిగా లాజికల్గానే కాకుండా సోషల్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా మారుతుందని సూచిస్తుంది.
సైన్స్ అసలు రియాలిటీని డిస్క్రైబ్ చేస్తుందా, రియాలిజం, లేక అది కేవలం ఒక యూస్ఫుల్ టూల్ మాత్రమేనా, ఇన్స్ట్రుమెంటలిజం అనే డిబేట్ కూడా ఉంది కదా?
అవును, అది కూడా ఫిలాసఫీ ఆఫ్ సైన్స్లో ఒక ముఖ్యమైన చర్చ.
వావ్! అంటే తత్వశాస్త్రంలోని ఈ ఏడు శాఖల ద్వారా మనం వాస్తవికత, జ్ఞానం, విలువలు, తర్కం, సమాజం, విశ్వాసం, సైన్స్, అమ్మో, ఎన్ని లోతైన, విస్తృతమైన అంశాలను టచ్ చేశాం.
నిజమే.
ఇవన్నీ విడివిడిగా అనిపించినా మీరు చెప్పినట్లు ఒకదాంతో ఒకటి బాగా కనెక్ట్ అయి ఉన్నట్లు అనిపిస్తోంది.
ఖచ్చితంగా. మనం రియాలిటీని మెటాఫిజిక్స్ ఎలా అర్థం చేసుకుంటామనేది మనం ఏమి తెలుసుకోగలమో ఎపిస్టమాలజీ ఎఫెక్ట్ చేస్తోంది.
హ్మ్, హ్మ్.
ఈ రెండు కలిసి మనం ఎలా బిహేవ్ చేయాలో ఎథిక్స్ గైడ్ చేస్తాయి. వీటన్నిటికీ క్లియర్ థింకింగ్, లాజిక్ అవసరం. ఈ ఫిలసాఫికల్ వే ఆఫ్ థింకింగ్ అది మనల్ని మనం, మన సొసైటీని, మన వరల్డ్ని బెటర్గా అండర్స్టాండ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తోంది.
సోక్రటీస్ మాట గుర్తొస్తోంది, పరీక్షించబడిన జీవితం జీవించదగినది కాదు అని.
అవును, "The unexamined life is not worth living."
తత్వశాస్త్రమంటే మన నమ్మకాలని, మనం గ్రాంటెడ్గా తీసుకునే విషయాలని క్వశ్చన్ చేసుకోవడం, ఇంకాస్త కాన్షియస్గా బ్రతకడం.
కరెక్ట్.
ఈరోజు మనం డిస్కస్ చేసిన ప్రశ్నలు మనల్ని అలా ఆలోచింపచేస్తాయని ఆశిస్తున్నాను.
ఇది ఒక కంటిన్యూస్ జర్నీ. ఈ ప్రశ్నలకి ఫైనల్ ఆన్సర్స్ దొరక్కపోవచ్చు. కానీ వాటిని అడగడం, వాటి గురించి ఆలోచించడం, అదే మనల్ని మెంటల్గా గ్రో అయ్యేలా చేస్తోంది.
నిజమే.
క్యూరియాసిటీ, హ్యూమిలిటీ, లాజికల్ థింకింగ్, ఇవి ఈ జర్నీలో మనకు కావలసినవి.
ఈ చర్చ కేవలం ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. ఇక్కడ రైజ్ అయిన క్వశ్చన్స్ మన శ్రోతల ఓన్ థాట్స్కి ఇంకా డీప్గా ఎక్స్ప్లోర్ చేయడానికి ఒక స్పార్క్ ఇస్తాయని ఆశిస్తున్నాం.
అల్టిమేట్గా ఫిలాసఫీ చాలా పర్సనల్. ఏది నిజం అనే ప్రశ్న కాస్త నేను దేనిని నమ్ముతున్నాను, ఎందుకుగా మారుతుంది. మనం ఏమి చేయాలి అనేది నేను ఎలా జీవించాలి అనే ప్రశ్నగా మారుతుంది.
ఈ ఫిలసాఫికల్ టూల్స్ని మన ఎక్స్పీరియన్సెస్కి, మన డెసిషన్స్కి అప్లై చేసుకోవడమే ఇంపార్టెంట్.
అరిస్టాటిల్ అన్నట్లు తత్వశాస్త్రం అద్భుతం నుండి మొదలవుతుంది.
వండర్.
జీవితంలోని పెద్ద ప్రశ్నల పట్ల మన వండర్, మన ఆశ్చర్యం ఎప్పుడూ బ్రతికే ఉండాలి. అది మనల్ని మరింత వివేకం వైపు, స్పష్టమైన ఆలోచన వైపు నడిపిస్తుంది. మన పరీక్షించబడిన జీవితం మనకోసం వేచి ఉంది.